హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to srijajannuvillagevlogs. ఈరోజైతే నేను మార్నింగ్ పనులన్నీ మీతో ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ నా పనులు ఎలా గడిచాయి, అలానే నేను చేసుకునే పనులు ఏమేంటివి, ఇవన్నీ కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. అలానే పల్లెటూరులో ఏమేం ఎలా ఉంటారు అన్నవి కూడా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వకండి. మార్నింగ్ టైంలో నేను నిద్ర లేచిన తర్వాత ఏమేం పనులు చేస్తానో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు కదా. అయినప్పటికీ కొంతమంది కొత్త వాళ్ళు చూస్తారు కాబట్టి వీడియోస్లో రొటీన్గా చెప్పాల్సి వస్తుంది. కానీ అందరూ కూడా అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. ఎందుకంటే రొటీన్ వీడియోస్ అంటున్నారు కాబట్టి నేను మధ్య మధ్యలో మార్చి కూడా చెప్తున్నాను. ఎందుకంటే నేను నిన్న పోస్ట్ చేసిన వీడియోలో అయితే వైఫ్ ఆర్ హస్బెండ్ రిలేషన్షిప్ గురించి నేను ఒక మంచి వీడియోని అయితే పోస్ట్ చేశాను. అది కనుక ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళేసి చూసేయండి. ఈ వీడియో అయితే నా moringroteen, అలానే నేను మధ్యాహ్నం వరకు చేసుకున్న పనులన్నీ కూడా ఈ వీడియోలో మీతో ఇలా సింపుల్గా షేర్ చేసుకుంటాను, చూడండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ లేచిన వెంటనే అయితే ఇంట్లో బయట మొత్తం కూడా ఊడ్చుకొచ్చేస్తాను. కానీ ఈరోజైతే ఇంట్లో అయితే ఊడవలేదు, ఓన్లీ వంటగది అలానే బయట వరండా, బయట ఇంకా చూసారు కదా బయట మొత్తము కూడా ఊడ్చేస్తూ ఉన్నాను. ఊడ్చేసి ఒక చోట మొత్తము కూడా పోగులాగా పెట్టేసి మొత్తము ఎత్తేస్తాను. ఎత్తిన తర్వాత ఇంకా అదంతా పారబోసేసి ఇంకా మిగతా ఇంటి ముందు అయితే ఊడవటానికి ఇంకా రాళ్ళు ఉన్నాయి కదా, ఇంకా రాళ్ళు పక్కన అయితే కొంచెం ఖాళీ స్థలం ఉంది కదా, అది కొంచెం మిగతా మొత్తము కూడా ఊడ్చేస్తూ ఉన్నాను. అది ఊడ్చేసి చక్కగా అది కూడా ఎత్తేసిన తర్వాత ఇంకా మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తూ ఉంటున్నాను. ఈరోజు ఉదయం నేను 5:40కి అయితే లేచాను. లేచిన తర్వాత ఇంకా నేనైతే జడ అలా వేసుకుని కొంచెం ఫ్రెష్ అయితే అయ్యాను. బ్రష్ చేసిన తర్వాత ఇంకా తర్వాత పనులు అనేవి స్టార్ట్ చేశాను. ఈరోజైతే నేను ఉదయం జీలకర్ర నీళ్ళు రోజు కాసుకుంటున్నాను కదా, కానీ ఈరోజైతే మర్చిపోయాను, నాకైతే గుర్తులేదు. ఎందుకంటే పనుల హడావిడిలో పడిపోయి నేనైతే అసలు గుర్తులేదు, నాకు మర్చిపోయాను. ఇంకా ఈరోజు అంతగా ఏమీ ఆకలి అనిపించలేదు. నైట్ టైం కూడా ఫుడ్ అయితే ఎక్కువ తినలేదు, అందుకే అనుకుంటా నాకు కొంచెం మందంగా కూడా అలా ఏం లేదు. ఇంకా అందుకే నేను జీలకర్ర నీళ్ళు మళ్ళీ లాస్ట్లో ఎప్పటికో నాకు 9కి అలా అయితే గుర్తొచ్చింది, అప్పుడు పెట్టుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా ఎందుకులే, ఇంకా తాగాలనిపించట్లేదు ఈ టైంలో, ఇంకెందుకులే అని అయితే నేను పెట్టుకోలేదు. ఈ రోజుకి ఇంకా జీలకర్ర నీళ్ళు అయితే స్కిప్ చేసేసాను. ఇంకా ఇంటి ముందు అయితే ఇలా చిన్నగా అయితే 2 రాళ్ళ మీద మాత్రమే ముగ్గు పెట్టుకుంటున్నాను. ఆ 2 రాళ్ళ మీద అయితే నీళ్లు చక్కగా చల్లేసి ఒక క్లాత్ అయితే తుడిచేసిన తర్వాత నేను నానబెట్టిన చాక్ పీసెస్ ఉంటాయి కదా, అంటే తడిపిన చాక్ పీసెస్, వాటితో అయితే ముగ్గుని పెట్టుకుంటున్నాను. అప్పుడైతే కనుక ముగ్గు మనకి చక్కగా పోకుండా ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలతో సున్నంతో అంటే ముగ్గుతో ముగ్గు పిండి ఉంటుంది కదా, దాంతో ముగ్గేసినా కూడా మా పిల్లలైతే అస్సలు ఉంచట్లేదు. ఇప్పుడు ఇలా వేసినా కూడా కాళ్ళతో వేళ్ళతో అన్నిటితో చెరుపుతూనే ఉంటున్నారు. అసలు ముగ్గు వేసిన ఒక అరగంట కూడా ఉండట్లేదు వాళ్ళు లేచిన తర్వాత. ఇప్పుడు వాళ్ళు లేవకముందేమో బాగానే ఉంటుంది, వాళ్ళు లేచిన తర్వాత కుంకుమ వేస్తున్నాం కదా ముగ్గులో, అవన్నీ వేసేసరికి ఇంకా మొత్తము కూడా చెరిపేస్తున్నారు. ముగ్గు వేయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. కానీ ఏం కాదు, అంటే పెద్దవాళ్ళు అంటున్నారు కదా, పిల్లలు ముగ్గు చెరిపితే చాలా మంచిది అని అంటున్నారు కదా, ఇంకా అందుకే వదిలేస్తున్నాను. మామూలుగా అయితే నాకు ముగ్గు చెరిపితే కోపం వస్తుంది. మా అమ్మమ్మ అయితే నాకు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటుంది. అంటే మా ఆయన వాళ్ళ నాన్నమ్మ అనమాట. ఆవిడ నేను ఒకసారి మా పిల్లలు ఇలాగ ముగ్గు చెరుపుతూ ఉంటే, అంటే వేసిన వెంటనే ఒక 10 మినిట్స్కే ముగ్గు మొత్తం చెరిపేశారని అయితే ఒకరోజు ఏదో తిడతమో కొట్టడమో చేశాను. ఆ తర్వాత నన్నైతే ఫుల్గా తిట్టేసింది, ఎందుకు అలా తిడుతున్నావు, అది వరకటి రోజుల్లో పిల్లలు ముగ్గు చెరపకపోతే ఏమనే వాళ్ళమో తెలుసా, ఎవరైనా పోట్లాడుకుంటుంటే పిల్లలు అంటే ఇంటి ముందు నీకు ముగ్గు చెరిపే పిల్లలు కూడా లేవు అన్నట్టుగా మాట్లాడేవాళ్ళంట. అంటే గొడ్రాళ్ళు అంటారు కదా పిల్లల్ని పుట్టని వాళ్ళని, అలా తిట్టుకునేవాళ్ళు. అలాంటిది నువ్వు ఇప్పుడు ముగ్గు చెరుపుతున్నావని వాళ్ళని కొడుతున్నావా తిడుతున్నావా అని అయితే అంటూ ఉంది ఒకరోజు. నాకైతే నవ్వొచ్చేసింది, అవునా ఇలా కూడా ఉండేవని. అంతకుముందు దేవుళ్ళను కూడా ఇలాగే అనేవాళ్ళంట. అంటే పిల్లల్ని పుట్టని వాళ్ళని అలా అనుకునేవాళ్ళంట. దేవుళ్ళకి కూడా పిల్లలు పుట్టకపోతే ఇలా అనేవాళ్ళంట. అంటే నా ఇంటి ముందు ముగ్గు చెరిపే బిడ్డలు కూడా లేరు, ముగ్గు చెరపడానికి నా ఇంటి ముందు ముగ్గు అలాగే ఉంది సాయంత్రం వరకు కూడా అని అనుకుంటూ ఉండేవాళ్ళంట. ఈ ముగ్గుకి ఇంత స్టోరీ ఉందా అనిపించింది. ఏదో నాకు వచ్చినట్టుగా చిన్నగా అయితే ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గులు ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ట్రై చేద్దాం అనిపించింది, కానీ నాకు మెలికల ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం, కానీ అస్సలు కుదరవు. మనం ఎప్పుడైనా చూసి ట్రై చేసామా అనుకోండి, ఒక బుక్లో వేసుకోవాలి, దాన్ని 10 సార్లు అన్నా చూసి మనం వేయాలి ముగ్గు వేయాలంటే. ఇంకా చిన్నగా అలా అయితే పసుపు కుంకుమ వేసేసి ముగ్గునైతే కంప్లీట్ చేసేసాను. ఇక్కడ గిన్నెలన్నీ కూడా బయట వేసేసి నీళ్ళు అయితే చల్లిన తర్వాత ఇంకా బిందెతో అంటే అన్నం ఎసరు పెట్టుకుంటాం కదా, అన్నం ఉడికించుకోవడానికి వాటికి నేను మిగతా వాటికి నేను అలా రోడ్డు మీద నీళ్ళు అయితే తెచ్చుకుంటూ ఉంటాను ఎసరు నీళ్ళని. మాకు మామూలు కుళాయే ఉంది. ఇవైతే మేము ఎసరికి అంటే అన్నంలో పోయడానికి అలాంటి వాటికైతే మేము వాడము ఈ వాటరు. మామూలుగా స్నానానికి, బట్టలకి, గిన్నెలు తోముకోవడానికి ఇలాంటి బయట పనులకు మాత్రమే వాడుకుంటాము. మిగతా వాటికి అంటే అన్నం కడగటానికి, అన్నం వండుకోవడానికి ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా మేము ఇలా బయట నుండే తెచ్చుకుంటాను. అవి వేరే నీళ్ళు అన్నట్టు. ఇంకా అవైతే కుళాయి మాకు కూడా ఉంది, కాకపోతే మేమైతే వేయించలేదు. అది వేయించిన తర్వాత అయితే మోటార్ పెట్టాలన్నారని అయితే ఇంకా మేము అలా వదిలేసాము. ఎప్పుడైనా ఒక బిందె కదా అంటే మాకు 2 డేస్ వస్తుంది ఒక బిందె తెచ్చుకుంటే. ఇంకా మేమిద్దరమే కాబట్టి ఆ బిందెలో నేనైతే ఒక బిందె తెచ్చుకున్నామంటే 2-3 డేస్ వస్తాయి. మ్యాక్సిమం 2 డేస్ వాడిన తర్వాత ఇంకా కొన్ని వాటర్ ఉంటే పారబోసేసి మళ్ళీ తెచ్చుకుంటాము, ఎందుకంటే నిల్వ ఉంచుకోకూడదు కదా. ఇంకా ఆ వాటర్ తెచ్చుకుని చక్కగా అట్టి పెట్టుకున్నామంటే మాకు 2 డేస్ వస్తాయి కదా. ఇంకా అన్నంలో ఎసరికి, కూర కర్రీలో వాటర్ పోయడానికి, ఇంకా అలాంటి వాటికి అన్నిటికీ కూడా ఆ వాటర్నే యూజ్ చేస్తాము. ఇంకా ఆ వాటర్ తెచ్చి అక్కడ పెట్టేసిన తర్వాత నేను ఇంకా గిన్నెలు కూడా కడగటం అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు గిన్నెలు అయితే కొంచెం ఎక్కువగానే అనిపించాయి, ఎందుకంటే ఇంకా వంట చేశాం కదా, ఇంకా అత్తయ్య వాళ్ళకి కూడా మా ఇంట్లోనే వండేసాను వంట అయితే నేను నైట్కి. ఇంకా అవన్నీ కూడా గిన్నెలు ఉండేసరికి కొంచెం ఎక్కువగానే మా పిల్లలు లేచేసరికి పనంతా కంప్లీట్ చేసేద్దామని అయితే ఈరోజు ఇలా గిన్నెలు కూడా కడిగేయటం స్టార్ట్ చేసేసాను. ఇలా గిన్నెలు మొత్తము కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేస్తూ ఉన్నాను. నేను గిన్నెలు కడిగేటప్పుడు గిన్నెలు మొత్తము కూడా ఒకసారి తోమేసేసి తర్వాత మళ్ళీ ఒకసారి కడిగేసాను. నాకు నేను ఫస్ట్ నుంచి కూడా ఇలా అలవాటు అనమాట. నాకు అంటే కొన్ని గిన్నెలు కడిగేసి మళ్ళీ అది సబ్బు గిన్నెలు మొత్తం ఎండిపోతుందేమో అన్నట్టుగా సగం వాటికి తోమేస్తాను కదా, ఆ సగం గిన్నెలు కడిగేసేసి మళ్ళీ టబ్లో వేసేస్తాను. అలా చేస్తూ ఉంటాను. మిగతావి మళ్ళీ కడుగుతూ అంటే మళ్ళీ తోమేసి మళ్ళీ వేయడం, అలా 2-3 టైమ్స్ అయితే కడిగేసి లోపల వేస్తూ ఉంటాను. అలా కడిగే వీక్నెస్ మీలో కూడా ఎవరికైనా ఉందా? నాకైతే అలా నచ్చదు. ఎందుకంటే మొత్తము కడిగేసిన దాకా అట్టు పెట్టేసి అలానే సబ్బు మొత్తము ఎండిపోయి మరకల్లాగా చుక్కలు చుక్కలుగా ఉంటుంది. మళ్ళీ వాటిని రుద్ది రుద్ది తోమాల్సి వస్తుంది, కడగాల్సి వస్తుంది. ఇంకా అందుకే నేనైతే అలా కాకుండా ఇలా 2 టైమ్స్ 3 టైమ్స్గా అయితే కడుక్కుంటాను. ఇంకా చూసారు కదా మా ఇంటి ముందు మందార చెట్టు అయితే ఎన్ని పూలు పూసిందో ఈరోజు. చక్కగా దేవుడికి పెట్టుకుంటే ఎంత నిండుగా ఉంటాయో మందార చెట్టు అన్నది చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా ఇక్కడ నేనైతే పొయ్యి కూడా అంటించేద్దాము, పిల్లలకి స్నానాలు చేయించాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది అనుకున్నాను. ఇంకా వాళ్ళు లేచేశారు, వాళ్ళకి టిఫిన్ అవంతా కూడా వేసేసిన తర్వాత ఇంకా పొయ్యి వెలిగించడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పొయ్యి వెలిగించాలంటే నా తల ప్రాణం తోక్కొచ్చినట్టే. ఎందుకంటే ఒక్కొక్కసారేమో త్వరగా మండిపోతుంది, ఒక్కొక్కసారేమో అస్సలు అంటుకోదు ఎంతసేపు మంట వేసినా కూడా. ఇంకా చూసారు కదా ఎప్పటికో ఆ కాగితాలు ఈ కాగితాలు వేసిన తర్వాత చక్కగా మండుకుంటుంది. ఫస్ట్ అంటే నేను వంటగదిలో కాగితాలు పెడుతూ ఉంటాను కదా, పైన ఏమైనా వచ్చినవి ఆ పైన పెట్టే కాగితాలు ఎందుకో తెలుసా, పారేయకుండా ఇలా పొయ్యి మంట వేయడానికే. నాకు పొయ్యి మంట వేయడం అంతగా కుదరదు, ఇంకేదో అలా కాగితాలు పెట్టేసేసి మంటేస్తే త్వరగా అంటుకుంటుందని అయితే ఇంకా కాగితాలు దాస్తూ ఉంటాను. అందరేమో తుక్కుని పారేస్తూ ఉంటే నేనేమో కాగితాలు అలాంటి తుక్కునన్నిటిని దాస్తూ ఉంటాను. ఈ పొయ్యి వెలిగించాలంటే నాకు పెద్ద తలనొప్పి అనే చెప్పాలి. ఒక్కొక్కసారి ఏమో త్వరగా అంటుకుంటుంది, ఒక్కొక్కసారి ఏమో అంటుకోదు. ఇంకా మా పెద్దోడు వచ్చేసి ఏమన్నా పెట్టమ్మా నేను ఏమన్నా తింటా అంటున్నాడు. అప్పుడే దోశ వేసి పెట్టాను, అయినా కూడా వచ్చి నేను ఇంకా ఏమైనా తింటా అని అడుగుతున్నాడు. కానీ పిల్లలు ఎంత పనిలో ఉన్నా కూడా మనల్ని ఏమైనా అడిగితే నాకైతే ముద్దిచ్చేసినట్టుగా ఉంటుంది. పిల్లల్ని మాత్రం ఎక్కువగా ఏమీ అనలేకపోతాం కదా. అలానే ఇంకా నేను పని చేసుకుంటూ ఉన్నా కూడా వాడిని కిస్ పెట్టు, అవి పెట్టు, ఇవి పెట్టు అని ఆడుకుంటూ ఉన్నాను. ఇంకా కాగు కూడా పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేశాను. అలా కాగుతూ ఉంటే ఇంకా వాళ్ళకి కాగిన తర్వాత నీళ్ళైతే పోస్తాను. ఇంకా చూడండి మా పల్లెటూరు అందాలు చూపిస్తాను మీకైతే. పల్లెటూరులో ఇప్పుడైతే ఇంకా పనులు అయితే స్టార్ట్ అవుతాయి కదా. మీ ఊర్లో నాట్లు వేయడం స్టార్ట్ అయ్యాయా? మాకైతే స్టార్ట్ అయిపోయాయి ఇప్పుడిప్పుడే. ఇంకా మా ఊర్లో అయితే అంతా స్టార్ట్ చేసేసారు. ఈ పొలం అంతా కూడా మా ఇంటి పక్కన ఉన్న పొలమే. మా ఇల్లు మీ అందరికీ తెలుసు కదా, చేల పక్కనే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మగవాళ్ళు అయితే నారు పీకుతూ ఉన్నారు. ఇంకా అదంతా కూడా నేను ఒక చిన్న వీడియో లాగా అయితే షూట్ చేశాను. ఇంకా కొంచెం ముందైతే నేను ఇంకా ఇంకొక వీడియో కూడా షూట్ చేశాను.
దుక్కు దున్నడం అంటారు కదా, అది కూడా చూపిస్తాను మీకు. చాలా బాగుంది అసలు నేచర్ అన్నది. చూడండి ఎంత బాగుందో వ్యూ అన్నది, చూడడానికి చాలా అందంగా ఉంది కదా, పచ్చగా అలానే మబ్బు కనిపిస్తూ నాకైతే చాలా నచ్చింది. ఒక 1 మినిట్ మీ వీడియో అయితే తీసేసాను, నాకు చాలా బాగా నచ్చేసరికి. పల్లెటూరులో పనులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి కదా, అసలు కరువు అన్నదే ఉండదు. ఇప్పుడే ఇంకా కొద్ది కొద్దిగా అయితే నాట్లు వేయడం స్టార్ట్ అయిపోయాయి. ఇంకా 2-3 డేస్ ఆగితే ఇప్పుడు మిగిలి ఖాళీగా ఉన్నాయి కదా ఆ పొలాలన్నీ కూడా వేసేస్తారు ఈజీగా. చాలామంది అయితే ఇప్పుడు నాట్లు వేయడానికి వెళ్తున్నారు కదా, చాలా త్వరగా అయిపోతాయి. చూసినంత ఈజీ కాదు కానీ వేయడం, పొలం పనులు చేయడం అన్నవి. ఇంకా ఇక్కడ పని అయితే నాకు ఈ డ్రమ్ము కడగడం పెద్ద టాస్క్ అయ్యింది ఈరోజు. చాలా మురికి అన్నది పేరుకుపోయింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే మొన్న వెళ్ళాం కదా, ఇంకా వచ్చేసరికి మురికి అన్నది మొత్తం కూడా ఇంకా వాటర్ పట్టేసి వదిలేసాం కదా, ఇంకా మురికి మురికిగా అనిపించింది. ఇంకా ఈరోజు అయితే నేను డ్రమ్ము కడుగుదామని అయితే ఇంకా ఇలా నీళ్ళు మొత్తము కూడా కొన్నే ఉన్నాయి, ఒక 2-3 బకెట్స్ అలా అయితే అయ్యాయి. ఆ నీళ్ళు మొత్తము కూడా తోడేసి పారబోసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే డ్రమ్మునైతే కిందకు వంచేసాను. ఇంకా నీళ్ళు మొత్తము బయటకు వచ్చేసాయి. తర్వాత చీపురు వేసేసి ఇలా రుద్దేస్తే చక్కగా పాకుడు అదంతా కూడా బయటకు వచ్చేసింది. చాలా ఈజీగా పోయింది అనిపించింది. కానీ మనం వాడుకునే నీళ్ళు అలాంటివి అయితే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీటితోనే స్నానం చేస్తాము మనం, అన్నీ కూడా వీటితోనే వాడుకుంటూ ఉంటాం కదా. ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే మనం 2-3 డేస్కి ఒకసారైనా సరే ఇలా డ్రమ్ములు అలాంటివి ఉన్నప్పుడు కడిగేసుకుంటూ ఉండాలి. మేము ఎప్పుడు అలాగే చేస్తాము. ఈ రోజైతే నాకు కొంచెం ఎక్కువగా అనిపించింది, అంటే దానిలో నుండి మురికి ఎక్కువగా వచ్చేసింది నీళ్ళు అనేది. నాకు ఇరిటేషన్గా అనిపించేసింది ఫస్ట్ చూడంగానే, అమ్మో ఏంటి ఇంత మురికి ఉంది అనిపించేసింది. 2 డేసే అయ్యింది, 3 డేస్ అనుకుంటా. ఇంకా ఈరోజైతే కడిగేసరికి నాకైతే వామ్మో ఇంత ఉందా, మనము ఈరోజు కడగకపోతే అసలు ఏంటి పరిస్థితి అని అయితే అనిపించింది. ఇన్ఫెక్షన్ వచ్చేస్తాయి ఇలా ఉంటే, వాటర్ మళ్ళీ పట్టుకుంటే మనము స్మెల్ కూడా వచ్చేస్తాయి అదేవిధంగా. ఇంకా అందుకే నేనైతే ఇలా సింపుల్గా అంటే నీట్గా అయితే కడిగేసుకున్నాను. కడిగిన తర్వాత ఇంకా వాటర్ అయితే వేసేస్తున్నాను డ్రమ్ములో. ఇంకా వాటర్ వేసేసామంటే అవి నిండిపోతాయి. ఇంకా ఎప్పటికో మనం చక్కగా కట్టేయచ్చు కుళాయి అన్నది. చక్కగా ఇలా సింపుల్గానే నేను ఇలా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఫ్లాట్ అంతా కూడా చూసారు కదా, మురికి మురికిగా అయితే అయిపోయింది. ఇంకా అదంతా కూడా కడిగేశాను నేను, వీడియో అన్నది అది స్కిప్ అయిపోయింది. ఇంకా పక్కన బిందెలు అవన్నీ కూడా రోత రోతగా ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కూడా తీసేసి నీట్గా అయితే పెట్టాను. ఇంకా నాకు ఈ కొబ్బరి చెట్టు అనేది వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. ఇంకా ఈ నీళ్ళు అయితే వేసేసి అక్కడ పని అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా కర్రీ ఏం చేద్దామా అని అయితే ఫ్రిడ్జ్ మొత్తం దేవులాడేశాను. దేవులాడిన తర్వాత నాకైతే ములక్కాయలు టమోటాలు అయితే కనిపించాయి. సరే ములక్కాయ టమోటా అయితే చేద్దామని అయితే కర్రీ ములక్కాయ టమోటా అయితే వండాను ఈరోజు. ఇంకా రైస్ అయితే ఒక పొయ్యి మీద పెట్టేసేసాను. సిమ్లో పెట్టేస్తే స్టవ్ మీద ఇంకా చక్కగా ఉడికిపోతుంది ఈ కర్రీ, అంటే కూరగాయలు అంతా కట్ చేసేలోపు.
ఇంకా ఈలోగా అయితే నేను కూరగాయలు మొత్తము కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా నేను చూసారా, నేను ఇక్కడ చిన్న మనీ ప్లాంట్ని అయితే తెచ్చిపెట్టుకున్నాను. స్టీల్ దాంట్లోనే పెట్టేశాను. నాకైతే భలే వ్యూ బాగుందనిపించింది. అంతకుముందు కూడా పెట్టాను, కానీ అవైతే నీళ్లు మార్చకపోవడం, పిల్లలతో కుదరక నాకు బద్ధకం వచ్చేసి అంతకుముందు అయితే నీళ్లు మార్చలేకపోయేదాన్ని. ఇప్పుడు దీన్నైనా సరే కొంచెం కాపాడుకోవాలి, ఎన్ని రోజులు బ్రతుకుతుందో, వేర్లు వస్తాయో లేదో అలా చూడాలి. ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను ఇలా మనీ ప్లాంట్ని. మన చుట్టూ ఇలా గ్రీనరీ ఉంచుకుంటే చాలా బాగుంటుంది కదా, హెల్త్కి కూడా చాలా మంచిది అంటున్నారు కదా. ఇంకా రేపటి నుండి మళ్ళీ శ్రావణ మాసం క్లీనింగ్ అయితే చేయాలి, మొదలు పెట్టాలి. నేను అవి కూడా అప్కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. శ్రావణ మాసంలో ఇంకా నేనైతే క్లీనింగ్ అన్నది ఏం పెట్టుకోలేదు, అంతా సింపుల్గా చేసేద్దామని అయితే ఇంకా అనుకుంటున్నాను. మరి నేను క్లీన్ చేసుకున్న తర్వాత వీడియోస్ షూట్ చేస్తే మీకు ఖచ్చితంగా షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇక్కడైతే నేనైతే ఉల్లిపాయలు, అలానే పచ్చిమిర్చి, ములక్కాయలు, టమోటాలు మొత్తము కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ములక్కాయ టమోటా ఇంకా కర్రీ కూడా చేద్దామని అయితే ఇంకా రెడీ చేసేస్తూ ఉన్నాను. ఈ ఆయిల్ can అయితే నాకు భలే నచ్చేసింది అసలు. నేను చూసారా, అంతకుముందు ప్లాస్టిక్ దాంట్లో వాడేదాన్ని కదా, ఇప్పుడు ఆ వాడే బాధ కూడా లేకుండా స్టీల్ దాంట్లో వాడుతున్నాను. చక్కగా ఉంది కదా. దీనికైతే ఇంకా మూత కూడా తీసేసి ఉంది కదా, ఇంకా మూత కూడా పెట్టేసేసి ఇలా ములక్కాయ టమోటా అయితే వండేసాను. నేను కర్రీ ప్రాసెస్ అనేది ఏమీ చెప్పట్లేదు, ఎందుకంటే నేను మొత్తం వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఎందుకంటే ఈ కర్రీస్ అన్నవి మామూలుగా అందరికీ తెలిసినవే కదా, ఇంకా అందుకే నేనైతే ఏమీ షూట్ చేయలేదు. కరివేపాకు అయితే మా చెట్టునే ఉంటుంది కదా, ఎప్పుడు ఇంకా తెచ్చేసుకుని చక్కగా వేసుకుంటున్నాము. అందరూ కూరలో కరివేపాకు అనేది తీసి పక్కన పెట్టేస్తారు అంటారు కదా, కానీ మేమైతే అలా కాదు. కూరలో అయితే చక్కగా తినేస్తూ ఉంటాము. విడిగా ఇంకా పులిహోరలో అలా కూడా అలా వచ్చినా కూడా తినేస్తూ ఉంటాము. కరివేపాకు మాకు అలవాటే, ఇంకా కంటికి హెయిర్కి చాలా మంచిది అంటారు కదా. హెయిర్ గ్రోత్ టిప్స్ చెప్పండి అంటున్నారు కదా, ఇలాంటి ఫుడ్లో కూడా మనం కరివేపాకును అలాంటి వాటిని కూడా యాడ్ చేసుకుంటే మనకి హెయిర్ అన్నది ఇన్స్టెంట్గానే పెరుగుతుంది చాలా చక్కగా. అంతగా నచ్చకపోతే అన్నం అంటే మనం ఫుడ్ తింటాం కదా, ఆ టైంలో మనం ముద్దలో పెట్టేసుకుని నమిలేస్తే ఏముండదండి. అంత హెవీ ఒక రకంగా అయితే ఏమీ ఉండదు కదా, అది తిన్నట్టుగా కూడా మనకు అనిపించదు. ఇంకా మనమైతే ఏదో దాని గురించి ఫీల్ అవుతూ తింటే మనకి తినాలనిపించదు. మేమైతే కరివేపాకును చక్కగా కర్రీలోనే మేము వేసుకుని చక్కగా అన్నంలో తినేస్తూ ఉంటాము. మాకు అంతగా కర్రీలో కరివేపాకు వేసావు అన్న ఫీలింగ్ అయితే రాదు. అలానే కరివేపాకు లేకపోతే మాకైతే కర్రీస్ అలా వండిన ఫీలింగ్ కూడా అంతగా అనిపించదు, బాగున్నట్టుగా అనిపించవు. ఇంకా ఇక్కడైతే చూసారు కదా వ్యూ, మళ్ళీ చూపిస్తాను మీకు. దమ్ము చేసింది అని అయితే చెప్పాను కదా, ఇది చూడండి. దీనిని దుక్కు దున్నడం అంటారు, దమ్ము చేస్తామంటారు, నాకు కూడా తెలీదు, దమ్ము చేయడం అనుకుంటా. నేను నా పెళ్ళవక ముందైతే ఎప్పుడు పనికైతే పెద్దగా వెళ్ళేదాన్ని కాదు. అంటే వరి కంకులు తిప్పడం ఉంటుంది చూసారా, పన తిరగేయడం, అలానే ఓదులు తిప్పడం అంటారు కదా. మీ సైడ్ అయితే ఈ రెండిట్లో ఏమంటారో చెప్పండి. మా అత్తగారు వాళ్ళ సైడ్ అయితే పన తిప్పడం అంటారు, అలానే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఓదులు తిరగేయడం అంటారు.
ఇలా అయితే మేము వరి కంకులు తిరగేయడానికి అలా తీసుకెళ్ళేది అమ్మ ఎప్పుడైనా. అది కూడా బయట వాళ్ళ పొలంలో కాదు, మేము కౌలుకు వేసుకుంటున్న పొలంలో అయితే వెళ్ళేదాన్ని. ఇంకా తర్వాత ఒక 1 వీక్ అనుకుంటా మా స్కూల్ సెలవులు అయితే వచ్చాయి. హాలిడేస్ తర్వాత ఒక 1 వీక్ అయితే కలుపుకైతే తీసుకెళ్ళింది అమ్మ. ఇంకా అప్పుడు పనికి వెళ్ళడమే. ఇంకా పెద్దగా అయితే నేను పనులకి అలాంటి వాటికి కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఎప్పుడు వెళ్ళలేదు పెళ్ళైన తర్వాత కూడా. ఇక్కడ ట్రాక్టర్ అయితే దమ్ము చేస్తూ ఉంది కదా. ఇంకా మేమైతే పెళ్ళైన తర్వాత ఎప్పుడైనా మందు పోయడానికి అంటే మందు నీళ్ళు పోయడానికి మా మామయ్య వాళ్ళు పొలం అంటే కౌలుకు వేసుకుంటాం కదా మేము, ఆ పొలంలో మందు నీళ్ళు పోయడానికి అలాంటి వాటికైతే ఎప్పుడైనా వెళ్ళేదాన్ని. ఇంకంతే. నాకైతే పొలం పనులు అంటూ ఇంకా అంతగా మించి ఏమీ రావు. హాలిడేస్లో ఒక 1 వీక్ అయితే నేను కలుపుకు వెళ్ళానని చెప్పాను కదా. అప్పుడైతే మేము ఏం చేసేవాళ్ళం అంటే నేను, మా అన్నయ్య, మా అమ్మ అయితే వెళ్ళేవాళ్ళము. ఇంకా అప్పుడైతే నేనైతే నుంచునే ఉండేదాన్ని. మా అమ్మ, మా అన్నయ్య వీళ్ళే మధ్యలో నన్ను పెట్టుకుని ఇంకా మొత్తము తీస్తూ ఉండేవాళ్ళు. నేనైతే అక్కడ నాచు ఉంటుంది కదా, అంటే నాచుగా అంటే పాకుడు అంటారు కదా, అట్లా పట్టేస్తూ ఉంటుంది పొలంలో. దాంతో ఆడుకోవడం ఇలా అయితే చేస్తూ ఉండేదాన్ని. అక్కడక్కడ లాక్కుంటూ అలా వెళ్ళేదాన్ని. ఇంకా అవంతా చూసి మా వాళ్ళు కూడా ఏమనేవాళ్ళు కాదు, ఎందుకంటే కూలి ఇస్తారు కదా కలుపుకి, కూలికే కదా వెళ్ళేది. ఎక్కువ రోజులు తీస్తే ఎంత ఎక్కువ రోజులు తీస్తే అంత మనీ ఇస్తారు కదా. ఇంకా అందుకే ఏం మాట్లాడేవాళ్ళు కాదు. చక్కగా వాళ్ళతో పాటు జాయిగా తిరుగుతూ ఉండేదాన్ని. ఇక్కడ మా వాడి ఎగ్జైట్మెంట్ చూడండి, ట్రాక్టర్ వచ్చిందంట. వాడికి ట్రాక్టర్ అంటే చిన్నప్పటి నుంచి కూడా ప్రాణం, అసలు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంకా వాడి ఫేస్లో రియాక్షన్ చూస్తుంటే నాకు ఎందుకో వీడియో తీయాలనిపించింది. ఇంకా క్యూట్గా చేస్తూ ఉన్నాడు కదా. ఇంకా అక్కడంతా చూసిన తర్వాత నేను కూడా ఇంకా వచ్చేసి పిల్లలకి స్నానాలు చేయించి వాళ్ళని రెడీ చేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడికైతే ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. కడ్డీలు అయితే ఏం లేవు, నిండుగా ఉన్నాయి. ఇంకా తర్వాత రేపు తెప్పించుకుందాంలే అని అయితే ఇంకా సింపుల్గా ఇలా అయితే పువ్వులు పెట్టేసుకుని ఈ రోజుకి ఇంకా ఇలా దండం పెట్టుకున్నాను సింపుల్గా. ఇంకా ఇలా దండం పెట్టుకున్న తర్వాత నేనైతే ఒక చిన్న పని ఉండి అయితే ఇంకా బయటకైతే వెళ్ళాను. బ్యాంక్ దగ్గర ఏదో పని ఉందన్నారని అయితే బ్యాంక్ దగ్గరికి వెళ్ళాను. ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. నెక్స్ట్ వీడియోస్ బాగుంటాయి, లైక్ చేయండి.